ఒక ప్రాంతాన్ని వారికి వాళ్ళే పరిపాలన చేసుకొని ఆ ప్రాంతం మొత్తం పరిపాలన చేసేటటువంటి రాజులు, అట్లాంటి రాజులు ఈ దేశంలో ఐదు వందల యాభై మంది ఉండేవారు. అందులో ప్రధానంగా పెద్ద సంస్థానాలు మన తెలంగాణ ప్రాంతాన్ని, కర్ణాటకలో కొంత భాగం, మహారాష్ట్రలో కొంత భాగం పరిపాలన చేస్తున్నటువంటి నిజాం నవాబు సంస్థానం ఈ ఐదు వందల యాభై సంస్థానాలలో అత్యంత పెద్ద సంస్థానం. ఆ సంస్థానంతో పాటు కాశ్మీర్ మరొక సంస్థానం, కేరళలో పున్నపు వాయిలర్ అనేది ఒక సంస్థానం ఉండేది. ఇట్లా అనేక సంస్థానాలు ఉంటే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వతంత్రం ఇస్తూ పోతూ పోతూ ఈ సంస్థానాధీశులు ఎవరైనా కానీ భారతదేశంలో విలీనమవుతామంటే కావచ్చు, లేకుంటే మేము స్వతంత్ర దేశంగా ఉంటామంటే వాళ్ళను స్వతంత్ర దేశంగా ఉండొచ్చు, వారికి మేము ఈ అవకాశం ఇస్తున్నామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈ ఐదు వందల యాభై సంస్థానాలలో ఎక్కువ సంస్థానాలన్నీ కూడా మేము భారతదేశంలో విలీనమవుతామని ప్రకటించారు. భారతదేశ నడిబొడ్డును ఆ రోజు ప్రపంచంలో అత్యంత ధనవంతునిగా పేరున్నటువంటి నిజాం నవాబు నేను భారతదేశంలో విలీనం కాము. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు ఇంకొక మాట కూడా చెప్పారు, మన దేశానికి స్వతంత్రం ఇస్తూ ఇస్తూ వాళ్ళు ఏ దేశాన్ని వదిలిపెట్టి పోయిన సందర్భంలో ఇక్కడ పాకిస్తాన్ను భారతదేశాన్ని విడగొట్టి పాకిస్తాన్గా ఒక దేశం ఇవ్వడం జరిగింది. ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని పాకిస్తాన్గా చేశారు. వాళ్ళు ఒకటి ఏం చెప్పారంటే బ్రిటిష్ వాళ్ళు, ఈ సంస్థానాధీశులు ఎవరైనా భారతదేశంలో ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు పాకిస్తాన్ అంతర్భాగం కావచ్చు, లేదంటే స్వతంత్ర దేశంగా కూడా ఉండడానికి మేము అవకాశం ఇస్తున్నామంటే చాలామంది స్వతంత్ర సంస్థానాధీశులందరూ కూడా భారతదేశంలో విలీనమైతే కొన్ని ఒకటి రెండు మూడు సంస్థానాలు మేము స్వతంత్ర దేశంగా ఉంటామన్నారు. అట్లాంటి సంస్థానాలలో తెలంగాణ ఏది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నిజాం నవాబు పరిపాలన చేస్తున్నటువంటి సంస్థానం నిజాం సంస్థానం మొదట మేము పాకిస్తాన్లో ఉంటామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మాట మార్చి నేను ఆజాద్ హైదరాబాద్ పేరు పైన స్వతంత్ర దేశంగా ఉంటా, స్వతంత్ర తెలంగాణగా ఉంటా, ఆజాద్ హైదరాబాద్ పేరు పైన నేను ఏ దేశంలో కూడా విలీనంగాను నేను స్వతంత్రంగా ఉంటానని ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వారితోన చర్చలు జరుపుతుంది, కానీ ఖచ్చితంగా నీవు భారతదేశంలో విలీనం కావాలని కోరలేదు. అప్పటికే నిజాం నవాబు ప్రాంతంలో దొరలు, భూస్వాములు, చిన్న చిన్న సంస్థానాధీశులు అంటే మన జిల్లాను నాగర్కర్నూల్ జిల్లాను తీసుకుంటే కొల్లాపూర్ సంస్థానాధీశులు కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ తీసుకుంటే గద్వాల రాజులు కానీ, లేదంటే వనపర్తి సంస్థానాధీశులు గోపాల్పాట, అమరచింత, ఆత్మకూరు ఇట్లాంటి సంస్థానాధీశులు సపరేట్ రాజ్యాలను ఏర్పరచుకొని నజాం నవాబు కింద పనిచేసే వాళ్ళు, గ్రామాలలో భూస్వాములు, పటేలు, పటవార్లు, వందల ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళు ప్రజలతోన వెట్టి చాకిరీ చేయించి విపరీతమైనటువంటి దోపిడీ బానిస వ్యవస్థను నడుపుతున్నటువంటి పరిస్థితుల్లో నిజాం నవాబు ఎప్పుడైతే నేను ఏ దేశంలో విలీనం కానని ప్రకటించిండో అంతకు ముందు నుంచే తెలంగాణ ఈ సంస్థానంలో ఉన్నటువంటి కాసిం రజ్వీ అనే ఆయన ఒక సంస్థను ఏర్పాటు చేసి రజాకారులు అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇదే హైదరాబాదు స్వతంత్ర దేశంగా ఉంటుంది, ఎవరైతే ఇక్కడ ఉండడానికి వీలు లేదనేటటువంటి ప్రజలు పోరాటాలు చేస్తున్నారో వాళ్ళని అణచడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని పో దాన్ని ప్రజలను అణచివేస్తున్న సందర్భం ఉంది. ఇక్కడ చదువుకోవడానికి అవకాశం లేదు, భూములు విపరీతమైనటువంటి పన్ను, ఆ గ్రామాలలో భూస్వాముల భూములు మొదట దున్ని తర్వాత రైతులు వాళ్ళ పొలాలను సాగు చేసుకునే పరిస్థితి ఉంది. చదువు లేదు, స్కూళ్ళు లేవు, కనీసం మాట్లాడే హక్కు లేదు, కూర్చొని మీదేందని హక్కు లేదు. దొరలు వస్తుందంటే మిగిలిన ప్రజలందరూ వంగి వంగి దండాలు పెట్టాలి. దొరల యొక్క ఆకృత్యాలు భరించలేని స్థాయికి వెళ్ళినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రాంతంలో రావి నారాయణ రెడ్డి ఆంధ్ర మహాసభ అధ్యక్షునిగా ఎన్నికయ్యిండు. అప్పటికే ఆంధ్ర మహాసభ విద్యా సంస్కృతి కోసానికి ఏర్పడిన ఆంధ్ర మహాసభ ఈ దొరల ఆగడాలను ఎదిరించడానికి ఒక చైతన్యవంతమైనటువంటి సంస్థగా రూపొందినటువంటి పరిణామ క్రమంలో ప్రజలు మెల్లగా ఈ దొరల పైన సంఘ నాయకత్వం, అప్పుడు సంఘం అనేది ఆంధ్ర మహాసభను సంఘ నాయకత్వంలో అందరూ కూడా చైతన్యమవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఆ ప్రాసెస్లోనే తెల మన భారతదేశానికి స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మేము స్వతంత్ర దేశంగా ఉంటాం తప్ప భారతదేశంలో విలీనం కామని నిజాం నవాబు ప్రకటించిన సందర్భంలో అప్పటికే పీడింపబడి వెట్టి చాకరీతోన అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి తెలంగాణ ప్రజలు ప్రధానంగా ఆంధ్ర మహాసభ నాయకత్వంలో పోరాటాలు కొనసాగిస్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో దీన్ని ఆంధ్ర మహాసభ హైదరాబాదు స్వతంత్ర దేశంగా ఉండడానికి లేదు, భారతదేశంలో విలీనం కావాలి, దానికి ప్రజలందరూ కూడా పోరాటాల వైపు రావాలని ఆంధ్ర మహాసభ పిలుపు.